అందరికీ యాషువా మెస్సియ నామము పేరిట షలోం. నేటి యావే యొక్క జీవవాక్య సందేశం పెండ్లి కుమారుని ఆలస్యం. మత్తయి సువార్త 25వ అధ్యాయం 5వ వచనం. పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాక్యము బుద్ధిగల కన్యకలు మరియు బుద్ధిలేని కన్యకలు గూర్చిన ఉపమానంలోని సందర్భం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పెండ్లి కుమారుడు అనగా యాషువా గారు తాను రెండవసారి రావడానికి ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో దానికి కారణం ఎవరో వాక్యపు వెలుగులో తెలుసుకుందాం. కేఫా గారు రాసిన రెండవ పత్రిక అనగా పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు అదోనై అయిన యాషువా తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడుగాని ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారుమనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, పెండ్లి కుమారుడైన యాషువా తన రెండవసారి రావడానికి ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో లేఖనం స్పష్టంగా తెలియజేస్తుంది. ఏ ఒక్కరూ నశించకూడదు అనే ఉద్దేశంతో పెండ్లి కుమారుడైన యాషువా ఆలస్యం చేస్తున్నాడని తెలుస్తుంది. మరియు అందరూ మారుమనసు పొందాలని పెండ్లి కుమారుడైన యాషువా ఆలస్యం చేస్తున్నాడని తెలుస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మారు మనసు ఎవరు పొందాలి? యాషువా గారి బోధ ద్వారా తెలుసుకుందాం. లూకా సువార్త 5వ అధ్యాయం 32వ వచనం. మారు మనసు పొందుటకై నేను పాపులను పిలువ వచ్చి తిని గాని నీతిమంతులను పిలువ రాలేదని వారితో చెప్పెను. ప్రియులారా, మారు మనసు పొందని వారు ఎవరంటే పాపులు అని యాషువా గారు చెప్తున్నారు. మరి పాపులంటే ఎవరో వాక్యము వెలుగులో తెలుసుకుందాం. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. ఇదే వాక్యము ఇంగ్లీషు తర్జుమాలో ధర్మశాస్త్రమును అతిక్రమించుటయే పాపమని, ధర్మశాస్త్రమును అతిక్రమించువారు పాపులని లేఖనం స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ధర్మశాస్త్రమును అతిక్రమించువారు పాపులని మరియు యావే ఆజ్ఞలను గైకొనుటయే మారు మనసు పొందుట అని వాక్యం సెలవిస్తోంది. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచిపెట్టి త్వరగా మారు మనసు పొందిన ఎడల మన పెండ్లి కుమారుడైన యాషువా మెస్సియ యొక్క పెండ్లి విందులో పాలివారమగుదుము. యెషువా త్వరగా వచ్చును. అందరూ మారు మనసు పొందు నిమిత్తం పెండ్లి కుమారుడైన యాషువా ఆలస్యం చేస్తున్నాడని ఇప్పటి వరకు వాక్యం ద్వారా తెలుసుకున్నాం. అయితే బుద్ధి లేని కన్యకలు మాత్రం యాషువా ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో తెలుసుకోకుండా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఆత్మీయ నిద్రమత్తులో ఉన్నారు. మనం అలా బుద్ధి లేని కన్యకల వలె కాక మారు మనసు పొంది అనగా ఆయన ధర్మశాస్త్రమును పాటించుచు బుద్ధిగల కన్యకల వలె ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలని మనవి చేయుచున్నాను. ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, పెండ్లి కుమారుని యొక్క ఆలస్యం వెనుక అంతరార్థం తెలుసుకున్నాం. మా రక్షకుడైన యాషువా పెండ్లి విందులో మేము పాలివారమగుటకు మేము మా యొక్క నిర్లక్ష్య స్వభావమును విడిచి మారు మనసు పొంది బుద్ధిగల కన్యకల వలె సిద్ధపడే మనసును అందరికీ దయచేయమని మా రక్షకుడైన యాషువా మెస్సియ నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. అందరికీ యాషువా మెస్సియ నామం పేరిట షలోం.